హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈవినింగ్ అలా నేను మనం చిన్నప్పుడు చదువుకునే మన స్కూల్ దగ్గరకు వచ్చాను, కింతలి. ఈ అప్పు గుర్తుందా ఫ్రెండ్స్? అప్పట్లో ఈ అప్పు ఈ పై సైకిల్ పైకి ఎక్కించడానికి ఎంతోమంది కాంపిటీషన్లు పెట్టుకునేవారు. కాలు కింద పెట్టుకున్న ఈ అప్పు ఎక్కించాలి అని. ఇదే అప్పు. ఇదే ఫ్రెండ్స్ మన స్కూలు, మనం చదువుకునేది. చాలా హ్యాపీగా ఉంది ఈరోజు. నేను ఇరవై సంవత్సరం నిజంగా పక్క ఊరు అయి ఉండి కూడా ఇరవై సంవత్సరాలు అయింది గ్రౌండ్లోకి రావడానికి మళ్ళీ నాకు. ఇది మన ఆఫీస్ రూమ్, మన హెచ్ఎం గారు ఉండేవారు.
అడుగు తడబడుతున్నా
ఇదే అప్పుడు మనం అల్లరిగా తిరిగే మన వరండా, మన స్టాఫ్ రూమ్.
కంట తడి పెడుతున్నా గుండె ప్రతిలయలోన నేను లేనా,
ఇది మన క్లాస్ రూమ్, టెన్త్ క్లాస్. ఇప్పటికీ కూడా అలాగే ఉంది చూడండి, టెన్త్ అన్నది టెన్త్ క్లాస్. ఇది అప్పుడు నైన్త్, ఇప్పటికీ కూడా నైన్త్ అన్నది అలాగే ఉంది చూడండి. ఇప్పుడు కూడా ఇలాగే కదా, మనం ఆగస్ట్ పదిహేను వచ్చినప్పుడు కాంపిటీషన్గా టెన్త్ ఏ క్లాస్ రూమ్ బాగా చేస్తారు డెకరేషన్ అని చేసేవాళ్ళం కదా. ఎవరో పిల్లలు చేసే ఉన్నారు, అది చూడగానే నాకు అదే గుర్తొచ్చింది. ఇప్పుడున్న క్లాస్ రూమ్స్, ఇప్పుడున్న క్లాస్ రూమ్స్, ఇప్పుడంతా అప్పుడు సిమెంట్ ఉండేది, ఇప్పుడు డిజిటల్, అంతా డిజిటల్ క్లాస్ రూమ్ ఇలా ఉంది. ఆ పక్కనే ఉండేవి మన రేకుల షెడ్లు ఉండేవి కదా, ఆ రేకుల షెడ్ల ప్లేస్లో ఇవి వచ్చాయి, ఇలా వస్తున్నాయి. కొత్త బిల్డింగ్స్ కడుతున్నారు. రే రమేష్, ఆ రోజు గెట్ టుగెదర్ పార్టీ చూడరా, మూడు ఉన్నాయి గట్టిగా నీలాగా, సారీ అదే నాలా ఉన్నాయి గట్టిగా మూడు. ఇది బ్యాక్ సైడ్ వ్యూ ఇదంతా. అదే కొబ్బరి చెట్లు అప్పుడు క్యారేజీలు తెచ్చుకొని తినేవాళ్ళం. అదే ప్లేస్ అలాగే ఉంది ఇప్పటికీ కూడా. ఇది అప్పుడు రేకుల షెడ్లు ఉండేవి కదా, ఆ రేకుల షెడ్ ఉన్న ప్లేస్ ఇది. ఇది మన మహావృక్షం, ఈ చింత చెట్టు మహావృక్షం. అయ్యో, దీనిపైన కరోనాకు సంబంధించిన పక్షులు ఉన్నాయి చూడండి, మహావృక్షం. ఇదే మన గ్రౌండ్. చాలా హ్యాపీ అనిపించింది సార్ నిజంగా. నేను ఈ స్కూల్ నుంచి వెళ్ళిపోయిన తర్వాత నేను ఫస్ట్ టైం మళ్ళీ గ్రౌండ్లోకి మళ్ళీ అడుగు పెట్టడం. ఎప్పుడు ఇప్పటి వరకు కూడా ఎప్పుడు కూడా ఈ గ్రౌండ్లోకి నేను రాలేదు. ట్వంటీ ఇయర్స్ అయింది. ఇదే మళ్ళీ నేను రావడం ఫస్ట్ టైం. విగ్రహాలు పెట్టారు, అంతా చాలా బాగుంది. ఇక్కడ దిమ్మ కూడా పెట్టారు. ఇటు సైడ్ ఇప్పుడు ఇవి ఇవి కూడా పెట్టారు, కొత్తగా రూమ్లు కట్టారు ఇటు సైడ్.
కజ్జాలెన్నో ఇలా పెంచుకుంటూ తుళ్ళింతల్లో తేలే స్నేహం మొదలు తుదలు తెలిపే ముడి వీడకుందే.
చాలా బాగుంది. ఇది ఫ్రెండ్స్ మనది. ఆ రోజు ఆ రోజు లేడీస్ గేమ్స్ ఆడటానికి కింద మ్యాట్లు వేయాలేమో, మొత్తం అంతా బురదతో కుమ్మేశారంతా.
ఒంటరైనా ఊటమై వెంట నడిచే నీడ నీదే,
ఇలా ఉంది గ్రౌండ్ అంతా. గేమ్స్ కోసం అయితే పెద్దగా ఎక్స్పెక్ట్ చేయలేము, అంతగా ఏం నీట్గా లేదు గ్రౌండ్. ఉంటే ఇగో ఈ చెట్టు కింద ఇక్కడ మాత్రమే ఖాళీ, కొంచెం బాగా నీట్గా ఉంది.
తడి కన్నులనే తుడిచిన నేస్తమా,
చైరాట్కి ఆల్రెడీ లైన్ గీసి ఉంది. ఇది కూడా బాగానే ఉంది, బాగా కట్టారు ఇది స్టేజ్.
ఒడిదుడుకులలో నిలిచిన స్నేహమా.
అంతా ఇది ఓపెన్ ప్లేస్. ఇదంతా కింద అటు సైడ్ వెళ్ళడానికి, కళ్ళానికి వెళ్ళడానికి ప్లేస్ ఉండే తావు ఉండేది కదా, అదే ఇది. ఇదంతా ఖాళీ ప్లేస్ వదిలేసారు. ఇప్పుడు అంతా స్కూల్ ఇది. ఇలా ఉంది. ఫైనల్గా ఇది ఫ్రెండ్స్ మన మన స్కూల్, మన గ్రౌండ్, మన మహావృక్షం. Okay friends, bye bye bye.